Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా లంచ్ బాక్స్‌లోకి ఒక మంచి రెసిపీ అయితే చేశాను. chicken pulao అనమాట. ఆహ్, ఎక్కువ స్పైస్ లేకుండా చాలా కమ్మగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. chicken pulao ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ఇంకా మనీ సేవింగ్ అంటే మధ్య తరగతి వాళ్ళు ఎలా సేవ్ చేస్తే ఒక రూపాయి వెనకేయొచ్చు అనే దాని గురించి ఒక చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేస్తానండి. చాలా బావుంటది. సో, ఆహ్, మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఆహ్, ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే రెసిపీ చెప్పేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేసానండి. ఇవాళ మా ఇంట్లో టిఫిన్ ఉదయాన్నే ఇడ్లీ అనమాట. సో, ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేసాను. ఇంకా కుక్కర్‌లో చేస్తున్నాననమాట పులావ్ అయితే మాత్రం ఫాస్ట్‌గా అయిపోద్ది. పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదనమాట. ఒక పది నిమిషాలే అంతే. జస్ట్ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి మాత్రమే కొంచెం టైం పడతది. ఆ తర్వాత పది నిమిషాల్లో అయిపోద్ది. ఇంకా కుక్కర్‌లో అయితే ఒక ఆహ్, మూడు స్పూన్స్ ఆయిల్ ఏసుకొని ఒక పెద్ద స్పూన్ నెయ్యయితే ఏసుకున్నాను. ఇంక ఇక్కడొచ్చేసి ఒక గ్లాస్ రైస్‌ని అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్‌ని నేను నానబెట్టేసుకున్నాను. ఒక వన్ అవర్ ముందే. అంటే ఉదయాన్నే నానబెట్టేసాను. ఇంకా ఇక్కడొచ్చేసి హోల్ గరం మసాలా అండి. ఈ పులావ్‌కి మొత్తం స్పైస్ అంతా గూడా ఈ వీటిల నుంచే రావాలి. ఇంక వేరే గరం మసాలా పౌడర్‌లు, కారము ఏమి వేయమనమాట. సో, ఇదిగోండి లవంగాలు ఒక నాలుగు, ఐదు, ఇలైచి, షాజీరా, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు అన్నీ ఏసేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి అనమాట. కొంచెం పెద్ద పచ్చిమిర్చిలివి. ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. ఇంతే. కారం వేయనని చెప్పాను కదా! సో, ఓన్లీ పచ్చిమిర్చి కారమే అనమాట. సో, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఫస్ట్ ఏసేసేయండి. కారం అంతా కూడా ఆయిల్‌లోకి బాగా దిగుతది. ఆ తర్వాత ఒక ఒకటిన్నర ఆనియన్‌ని ఇలా కట్ చేసి అయితే ఏసేసుకుంటా ఉన్నాను. ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకోండి. అలాగే కచంబార్‌లోకి కూడా కొంచెం అయితే తీసి పెట్టేసాను. ఇంక ఇక్కడేమో ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాలండి. బిర్యానీకైనా, పులావ్‌కైనా సరే ఆనియన్స్ బాగా వేగితేనే టేస్ట్ అనమాట. సో, ఇంక ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇంక ఇక్కడేమో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ అంటే రెండు వందల యాభై గ్రామ్స్ అనుకోండి rice. So, రెండు వందల యాభై గ్రామ్స్ రైస్ అయితే తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసుకున్నాను. రైస్ అయితే నానబెట్టేసాను. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా ఏసేసాను. ఇంక ఇదొచ్చేసి ఫ్రోజన్ గ్రీన్ పీస్ అనమాట. ఇదెందుకక్కా chicken pulao కదా అని మీరు అనుకోవచ్చు. ఆహ్, గ్రీన్ పీస్ పులావ్‌లో చాలా బావుంటదండి. రైస్‌కి మంచి టేస్ట్ వస్తది. ఇంకా మా పిల్లలు నాన్ వెజ్ అంటే చికెన్ తినరు కాబట్టి వాళ్ళ కోసంగా వేసాననమాట గ్రీన్ పీస్ అయితే. ఇంకా చికెన్ అయితే ఒక పావు కేజీ చికెన్ అయితే ఇలా వేసేసుకున్నాను. సో, పెద్ద పీసెస్‌గానే ఉంచేసాననమాట. ఆహ్, మా వారికి కట్టేసి నేను కొంచెం ఉంచుకుంటాను చికెన్ పీసెస్. పిల్లలు తినరు కదా! అందుకని. సో, చికెన్ ఏసేసాను. అలాగే గ్రీన్ పీస్ ఏసేసి ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా మూత పెడితే చికెన్ కొంచెం మగ్గుతది. సో, నేను ముందు రోజే చికెన్‌ని నీట్‌గా కడిగేసి సాల్ట్ ఏసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసాను కాబట్టి చికెన్ కూడా ఫాస్ట్‌గా ఉడికిపోద్దనమాట.
సో, ఒక్కసారి చికెన్ ఇలాగా హాఫ్ కుక్ అయిపోయింది. ఇదిగోండి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి ఇక్కడే. నాకైతే సాల్ట్ అంతా సరిపోయింది. ఆ తర్వాత ఇదిగోండి రైస్ అయితే ఏసేస్తున్నాను. బాస్మతి రైసు నానబెడితేనే మనకి బా వస్తదండి. నానబెట్టకుండా వండితే మాత్రం అంత బాగా రాదు. ఇదిగోండి ఇంకిక్కడ ఇలా నానబెట్టేసిన రైస్ అంతా వేసేసి ఒకసారి కలిపేసుకుంటా ఉన్నాననమాట. మీరు కావాలి అనుకుంటే ఇందులో ఇంకా కారము, ధనియాల పొడి, గరం మషాలా, పెరుగు అవన్నీ ఏసుకోవచ్చు. కానీ అది బిర్యానీ అయిపోద్ది. పులావ్ కాదు. సో, ఇది cooker pulao అనమాట. సో, ఆ తర్వాత రైస్ ఏసేసాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ నానబెట్టాను కదా! సో, ఒక గ్లాస్ రైస్‌కి ఒకటింపావు వాటర్ అయితే ఏసుకున్నాననమాట. ఆ తర్వాత ఇంక మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ పాటు పెట్టేస్తే మనకి cooker biryani అయితే రెడీ అయిపోద్దండి. అంతే, కరెక్ట్‌గా పది నిమిషాలే. అంతకంటే ఎక్కువ టైం పట్టదు. ఇంకిక్కడేమో ఇదిగోండి ఆహ్, చట్నీ చేసేసాను. ఈ మధ్య మా ఇంట్లో చట్నీ బాగా నీళ్ళ నీళ్ళ చట్నీ తింటున్నారండి. గట్టి చట్నీ తినట్లేదు. ఇన్ని రోజులు నాకు తెలియలేదు. పిల్లలు గట్టి చట్నీ పెడితే చట్నీ అంతా ఎప్పుడు వదిలేస్తున్నారు. సరే అని చెప్పి మొన్న కొంచెం అనుకోకుండా వాటర్ ఎక్కువైపోయింది చట్నీలో. సో, అప్పటినుంచి చట్నీ బా తింటున్నారు. ఇంకందుకే అప్పటినుంచి నేను కొంచెం నేనే వాటర్ ఎక్కువేసి ఇలా నీళ్ళ చట్నీలాగా చేస్తాననమాట. ఆ చట్నీ చేసేసాను. ఇంక ఇడ్లీ పెట్టేస్తా ఉన్నాననమాట. ఇంకా రెండు విజిల్స్ వచ్చాయి కుక్కర్ కూడాన. ఇంక స్టవ్ ఆఫ్ చేసేయడమే. కరెక్ట్‌గా రెండు విజిల్స్ అయితే చాలండి కుక్కర్‌లో. ఇంక ఇక్కడేంటంటే పిల్లల కోసం ఇడ్లీ అయితే పెడుతున్నాను. అయితే మీరు వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. అంటే చూస్తూ ఉండండి. నేనైతే మీకు ఆ పొదుపు స్టోరీ చెప్తాను. యాక్చువల్‌గా ఈ స్టోరీ అనేది నా ఓన్ స్టోరీ ఏం కాదండి. నేను ఎక్కువగా రమారవి గారి ఆహ్, వీడియోస్ చూస్తూ ఉంటాను. ఆవిడ చెప్పే మంచి మాటలు నాకు చాలా నచ్చుతాయి. ఆహ్, సో, ఆవిడ చెప్పిన స్టోరీ అనమాట. రమారావి గారు సుమన్ టీవీలో చెప్తారు కదా! సో, ఆవిడ చెప్పిందిది. ఆహ్, నాకెందుకో నచ్చింది. ఎప్పుడో విన్నాను. నాకెందుకో మీతో షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే మొన్న ఈ మధ్యన నేను మనీ సేవింగ్ టిప్ గురించి ఒక వీడియో చేశాను కదా! దాంట్లో అక్క ఎలా సేవ్ చేయాలో చెప్పండి అని అడిగారనమాట. అంటే ఎలా స్టార్ట్ చేయాలి? అసలు సేవింగ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి అని. సో, ఈ స్టోరీ బాగా ఆహ్, యాప్ట్‌గా ఉంటది అనిపించింది. సో, చెప్తాను చూడండి. ఏంటంటే ఇప్పుడు ఒక, ఒక ఊరుంది. ఆ ఊరిలో ఒక మధ్య తరగతి కుటుంబము, అలాగే ఒక వ్యాపారస్తుల కుటుంబము రెండు కుటుంబాలున్నాయనుకుందాం. వాళ్ళిద్దరూ పక్కపక్కన పక్కింట్లో ఉంటారనమాట. అప్పుడు ఈ ఇంట్లో ఆడావిడ, ఆ ఇంట్లో ఆడావిడ ఇద్దరు ఫ్రెండ్స్. సో, మనం రోజు పక్కింటి వాళ్ళతో కూర్చొని మాట్లాడతాం కదా! అలాగే వాళ్ళిద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళనమాట. ఆహ్, మీ ఇంట్లో ఏం కూర? మా ఇంట్లో ఏం కూర? అట్లా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఆ మధ్య తరగతి కుటుంబం ఆవిడ వ్యాపారస్తుల కుటుంబం ఆవిడని అడిగిందనమాట. ఆహ్, మీ ఇంట్లో ఏం కూరమ్మా అని అడిగితే, "ఆ! మా ఇంట్లో ఇవాళ పప్పు చేశానులే" అని చెప్పి ఒక కూర చెప్పేదంట. అదే ఈవిడ ఈ మధ్య తరగతి కుటుంబంలో ఆడావిడని అడిగితే, ఆహ్, మా ఇంట్లో ఇవాళ స్పెషల్‌గా పాయసం చేశాను. ఇవాళ మా ఆయన పుట్టినరోజని గులాబ్ జామ్ చేశాను. లేకపోతే ఏదో ఒక స్పెషల్ రెసిపీ ఏదో ఒక వెరైటీ కోసం చెప్తూనే ఉండేదంట. అదేంటబ్బా! మా ఇంట్లో మా ఆయన ఇంత సంపాదిస్తాడు. కానీ నేనేమో ఒకే కూరొండుతాను. మాకంటే వీళ్ళ సంపాదన తక్కువ.
కానీ వీళ్ళు మాత్రం ఇన్ని కూరలు చెప్తదేంటి ఈవిడ, ఎప్పుడు అడిగినా సరే ఇన్ని రకాల కూరలు, లేకపోతే ఏదో ఒక స్పెషల్ రెసిపీ ఏదో ఒకటి చెప్తూ ఉంటది అని చెప్పి ఆవిడలో ఆవిడ అనుకుందంట. అవునా! ఆహా! అవునా! సరేలే అనుకోని మాట్లాడేసుకొని ఈ అంటే కొంచెం ఈ వ్యాపారస్తులు కుటుంబం ఉంది కదా! సో, ఆవిడేంటంటే ఇంటికొచ్చేసిందనమాట. ఇంటికొచ్చేసి వాళ్ళ ఆయనతో డిస్కస్ చేస్తది. ఏమని? అదేంటండి మరి మీరు చాలా సంపాదిస్తున్నారు కదా! మనం ఎంత సంపాదించినా ఏం ప్రయోజనం? నేనెప్పుడు చూసినా ఈ ఒక్క కూరే వండుతాను. ఈ ఈ ఒక్క కూరే వండుతాను. మంచిగా ఎప్పుడో పండక్కి, పబ్బానికి తప్ప మన ఇంట్లో ఎప్పుడు పాయసము అలాంటివి పరమాన్నం వండుకోము. అదే పక్కింటి వాళ్ళు చూడండి ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో పాయసం వండుతారు, పరమాన్నం వండుతారు, రకరకాల వెరైటీస్ చేస్తది. సో, ఆవిడ అన్ని వెరైటీలు చేయాలి అంటే వాళ్ళ ఆయన ఆవిడకి ఎంత డబ్బులిస్తారో, మీరు ఉన్నారు ఎందుకు అంత సంపాదిస్తారు నాకు ఒక రూపాయి కూడా ఇవ్వరు అని చెప్పేసి ఆవిడ అడిగిందంట వాళ్ళ ఆయనతోటి. అప్పుడు వాళ్ళ ఆయన అన్నాడంట, ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదులే అని చెప్పేసి ఆహ్, కామ్‌గా అయిపోయాడంట. కామ్‌గా అయిపోయి పక్క రోజు ఆహ్, ఒక రూ. తొంభై అంటే ఒక తొంభై నాణేలు అప్పటి రోజుల్లో కదా! సొం తొంభై నాణేలంటే ఇప్పట్లో తొంభై వేలు అనుకోండి. మనం లక్ష రూపాయలు సంపాదించాలి అంటే ఎంత ఎంత సేవ్ చేయాలి? సో, అప్పట్లో వాళ్ళు కూడా అంతే కదా! తొంభై నాణాలంటే ఆహ్, 90,000తో సమానం అనమాట. అయితే అప్పుడు ఈ వ్యాపారస్తుడు ఏం చేశాడంటే, ఒకరోజు తొంభై నాణాలని మూటగట్టి ఆహ్, పక్కింటి వాళ్ళ పెరట్లో పడేశారనమాట. అయితే ఈ మధ్య తరగతి కుటుంబంలో వాళ్ళకి ఎప్పటినుంచో వంద నాణేలు కూడబెట్టాలని చెప్పేసి ఎప్పటినుంచో అనుకుంటున్నారు. కానీ వాళ్ళకొచ్చే రోజుకి పది నాణాల్లో రోజు తినేస్తారు. వచ్చిన రూ. పది ఆ పది నాణాలు రోజు ఆ పాయసం, పరమాన్నం ఏదో ఒక స్పెషల్ రెసిపీస్ అనుకోని ఇంట్లో ఖర్చు ఆ! ఈ ఒక్కరోజు మనం రూపాయి వెనకేస్తే ఏమైపోద్దిలే అని చెప్పి ఆ రూపాయి కూడా వెనకేయకుండా రూ. పది ఖర్చు పెట్టుకొని తినేస్తా ఉండేవాళ్ళంట. అయితే ఒకరోజు ఈ పక్కింటాయన ఈ తొంభై నాణాలేసాడు కదా! అప్పుడు ఆ ఇంట్లో ఆడావిడ ఈ తొంభై నాణాలు చూసి వాళ్ళ ఆయనకి తీసుకొనెళ్ళి చూపిస్తదనమాట. ఏవండీ పెరట్లో ఇలాగ తొంభై నాణాలు కనిపించాయి అని చెప్పేసి. అయ్యి! అవునా! మనం ఎప్పటినుంచో కూడేయాలనుకుంటున్నాం. కానీ ఎలాగో ఇలా బానే దొరికాయి. అయితే మనం ఎప్పటినుంచో వంద నాణాలు నా కూడబెట్టాలి అనుకుంటున్నాం కదా! సో, ఇప్పుడు ఎలాగో తొంభై దొరికాయి. ఇంకో పదే కదా! మనం సరే రోజుకి ఒక రూపాయి చొప్పున మనం దాచేద్దాం పదయిపోద్ది కదా! అని చెప్పేసి వాళ్ళు అప్పటినుంచి వాళ్ళకొచ్చే రూ. పది సంపాదనలో రూపాయి సంపాదన అలా పక్కనేసి పెట్టేవాళ్ళనమాట. అంటే ఏంటి వాళ్ళింట్లో ఎక్స్‌ట్రా ఖర్చులు పెట్టకుండా, ఆ తర్వాత ఈ పాయసములు పాయసాలు, పరమాన్నం అంటే అనవసరమైన ఖర్చు. పండక్కి, పబ్బానికి వాళ్ళు కూడా వండుకునేవాళ్ళు. ప్రతిరోజు ఏంటి అంటే ఒక కూర ఆహ్, ఆహ్, ఏమంటారు అనవసరమైన ఖర్చులు. నేను ఇక్కడ కూరల గురించి చెప్తున్నాను గానీ నేననేది అనవసరమైన ఖర్చులు. అనవసరమైన ఖర్చులు అలాంటివి ఏమీ పెట్టకుండా కొంచెం పొదుపు చేసుకుంటూ వాళ్ళు ఆ ఒక్క రూపాయిని అలా అలా పక్కనేసి పెట్టి ఆహ్, పది నాణాలు కూడబెట్టారు. సో, ఈ తొంభై నాణాలు ప్లస్ ఆ పది నాణాలు కలిపితే వంద నాణాలయిపోయాయి. సో, ఈ వంద నాణాలు అయిపోవడంతో పాటు వాళ్ళకి పొదుపు గూడా అలవాటయిపోయిందనమాట. అంటే ఆహ్, వాళ్ళకొచ్చే ప్రతిరోజు సంపాదన అంటే ఉద్యోగస్తుల కంటే నెలకొస్తది. వ్యాపారస్తుల కంటే వాళ్ళకి వ్యాపారంలో బాగా ప్రాఫిట్స్ అనేవి ఆహ్, రెండు, మూడు మంత్స్‌కి అలా వస్తాయి. కానీ డైలీ పని చేసుకొనొచ్చే వాళ్ళేంటి అంటే ఆహ్, ఈరోజు సంపాదించుకున్నాం, ఈరోజు తినేసాం. ఏం పొదుపు చేస్తాంలే, ఈ రూ. వంద పొదుపు చేయడం వల్ల మనకేమైపోద్ది? రూ. వంద ఏమైనా వేలైపోతాయా? లక్షలైపోతాయా? అని అనుకుంటాం. కానీ అండి, మనం సంపాదించే ఆహ్, ప్రతిరోజు సంపాదించే దాంట్లో మనకే తెలియకుండా ఒక రూ. పది పక్కనేసి పెట్టారనుకోండి, ఒక నెల రోజుల తర్వాత అది వెయ్యి అవ్వచ్చు, లేదా రెండు వేలు అవ్వచ్చు. అదే సంవత్సరం తర్వాత ఒక పది వేలు అవ్వచ్చు, అదే లక్ష రూపాయలు కూడా అవ్వచ్చు, చెప్పలేము. సో, అలాగే ఈ మధ్య తరగతి కుటుంబం వాళ్ళు కూడా ఏం చేశారు అంటే, అలా ప్రతిరోజు వాళ్ళకొచ్చే డబ్బుల్లో ఒక్కొక్క రూపాయి అలా పక్కనేసి పెట్టి మొత్తానికి వంద నాణాలైతే పూర్తి చేశారు. సో, వాళ్ళు కావాలి అనుకున్నది ఆ వంద నాణాలతోటి కొనుక్కున్నారు. అప్పటినుంచి వాళ్ళకి పొదుపనేది బాగా అలవాటయిందనమాట. బాగా అలవాటయ్యి అప్పటినుంచి వాళ్ళేంటంటే ఇంక అనవసరమైన ఖర్చులు పెట్టకుండా వాళ్ళు కూడా పొదుపు చేసుకుంటూ ఆహ్, మంచిగా వాళ్ళు కూడా అభివృద్ధిలోకొచ్చి, వాళ్ళు కూడా వ్యాపారం చేసుకొని, వాళ్ళు కూడా ఈ పక్కన ఈ వ్యాపారస్తుల్లాగానే వాళ్ళు కూడా బాగా సక్సెస్ అయ్యారు. సో, అప్పుడు వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సిన ఇల్లు, వ్యాపారం అవన్నీ కూడా బాగా చక్కగా అమర్చుకున్నారనమాట. సో, టోటల్‌గా మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే ఆహ్, మనం ముందు పొదుపు చేయాలి అంటే ఒక రూపాయితోనో, ఒక పది రూపాయలతోనో, ఒక వంద రూపాయలతోనో ముందు ఎంతో కొంత మనకొచ్చింది దీంతో ఏం స్టార్ట్ చేస్తాంలే పొదుపు, వచ్చింది ఇక్కడే అయిపోతుంది అనుకోకుండా ఒక పది రూపాయలైనా సరే పక్కనేసి పెడితే అది కొన్ని రోజులకి ఎంతో కొంత ఒక అమౌంట్ అవుతది. సో, మనకి ముందు పొదుపయితే అలవాటవుతదనమాట. సో, ఇంట్లో ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, ఆహ్, అంటే నేననేదండి ఎక్కువ ఎక్కువ ఆహ్, సాలరీస్ కానీ లేకపోతే ఎక్కువ ఎక్కువ వచ్చిన వాళ్ళు చాలా వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో, వాళ్ళకి ప్రాఫిట్స్ అనేవి ఎక్కువగానే వస్తాయి. కానీ మధ్య తరగతి వాళ్ళకి చాలా తక్కువ ఇన్‌కమ్ ఉంటది. కాకపోతే ఇంట్లో బాధ్యతలు చాలా ఎక్కువుంటాయి. సో, అలాంటప్పుడు మనం ఏదో ఒక దాంట్లో ఖర్చు తగ్గించుకొని ఒక రూ. పది పక్కన అంటే మనం ఇంక దాన్ని మర్చిపోవాలనమాట. ఒక చిన్న డిబ్బీ లాంటిది పెట్టుకోండి. పెట్టుకొని ఆహ్, చూసి చూడకుండా అందులో ఎంతో కొంత మీ దగ్గర ఎంతుంటే అంత. ఇప్పుడు ఈ ఇయర్ బర్త్‌డేకి స్టార్ట్ చేయండి. లేకపోతే ఇప్పుడు జనవరి ఫస్ట్ వస్తది కదా! నెక్స్ట్ మంత్ మనకి కొత్త సంవత్సరం దగ్గరలోనే ఉంది కాబట్టి జనవరి ఫస్ట్‌కి స్టార్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరి ఫస్ట్ వరకు కూడా అవి మీరు ఓపెన్ చేయకండి ఆ బాక్స్‌ని. సో, ఒక్కసారిగా ఆహ్, అలా ఆహ్, డబ్బులన్నీ ఎంత అయ్యాయో నెక్స్ట్ ఇయర్ ఓపెన్ చేసి చూడండి. అప్పుడు మీకే అది చాలా ఎక్కువ అమౌంట్‌గా అనిపిస్తది. సో, దాంతో మీరేదైనా చేయొచ్చు. అండ్ నేను అంటే చాలామంది నాకు కామెంట్స్‌లో చెప్పారు. "అక్క, అస్సలు మా వారు నాకు డబ్బులే ఇవ్వరు. ఆహ్, నేనెలా పొదుపు చేయగలను?" ఇట్లా కొంతమంది అడిగారు. సో, కరెక్టేనండి. ఆహ్, డబ్బులు ఇవ్వకపోయినా అంటే నేననేది ఎక్కువ ఎక్కువ పొదుపు కాకపోయినా అట్‌లీస్ట్ మనకొచ్చే రూ. పది, రూ. ఇరవై, రూ. వంద అయినా సరే మనకుంటాయి గదా! సో, అలా చూసి చూడకుండా అలా బాక్స్‌లో ఏసి పెట్టేసారనుకోండి. అది రోజు ఓపెన్ చేయకుండాన ఇయర్‌కొకసారి లేదా ఆరు నెలలకొకసారి అలా ఒక టైం పెట్టుకొని అప్పుడు ఓపెన్ చేసి చూడండి. ఖచ్చితంగా అది మీకు చాలా పెద్ద అమౌంట్ లాగా ఉంటది. సో, అప్పుడు మీకు కావాల్సినవి బట్టలు కావచ్చు, లేకపోతే ఏదైనా మనకు అవసరమైనవి ఏదైనా ఒకసారిగా కొనుక్కోవచ్చనమాట. సో, పొదుపు అనేది ఒక రూపాయితోనే స్టార్ట్ చేయాలి. సో, ఇది నేను ఎందుకు జెప్పాను అంటే ఆహ్, బాగా సంపాదన ఉన్నవాళ్ళు ఇల్లులు, కార్లు, బంగ్లాలు అలా ఎలా అయినా పొదుపు చేసి కొనుక్కుంటారు. కానీ డైలీ సంపాదన అంటే ఇప్పుడు కొంతమంది ఆటో డ్రైవర్స్ ఉంటారు. లేకపోతే కాయగూరలు అమ్మేవాళ్ళుంటారు. లేకపోతే నేననేది డైలీ సంపాదన అనేది డైలీ వస్తూ ఉంటది. సో, వాళ్ళేంటంటే వచ్చిందొచ్చినట్లుగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో, అలా కాకుండా ఇలా వచ్చిన దాంట్లో ప్రతిరోజు ఇంతన్ను పక్కనేసి పెట్టండి. సో, అప్పుడు మీకే నెలకి అదొక అమౌంట్ లాగా కనిపిస్తది. సో, నన్ను చాలామంది కామెంట్స్‌లో అడిగారు కాబట్టే నేను ఈ స్టోరీ అయితే మీకు షేర్ చేయాలనిపించింది. సో, అదనమాట. సో, మరి మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ ఈ స్టోరీ తెలుసా లేదా అని కూడా నాకు చెప్పండే. ఆహ్, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మీతో చెప్దామని, కాకపోతే కుదరలేదు. ఇంక ఇవాళైతే చెప్పాను. సో, ఇంక అలాగే నాకైతే ఇంట్లో పని కూడా అయిపోయింది. మా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంక తెలుసు కదా! నీట్‌గా బెడ్ షీట్స్ అవన్నీ క్లీన్ చేసేసి, ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసి, ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్‌లో ముందుగానే ఒక ట్రిప్ అయితే ఏసేసాను. అంటే ఒకవైపు అంటే బట్టలేసేసాను. ఇప్పుడు ఇదొచ్చేసి సెకండ్ రౌండ్ అనమాట. ఫస్ట్ రౌండ్ బట్టలయిపోయాయి. తీసుకెళ్ళి ఆరబెట్టేయాలి. అసలు ఈ చలికి బట్టలైతే అసలు చలి చలిగానే ఉంటున్నాయండి. అంటే ఇదివరకు ఎండలో బాగా ఎండేవి. ఇప్పుడు ఈ చలికి ఎండ కూడా అసలు పెద్దగా అనిపించట్లేదనమాట. అందుకే ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతుకుతా ఉన్నాను. ఇంకా అక్క ఈ టబ్‌లో ఉన్న బట్టలేంటి అని మీకు డౌట్ రావచ్చు. సో, అవన్నీ కూడా నా చీరలనమాట. సో, చీరలేంటి అంటే నేను చేత్తో ఉతుకుతాను. ఆహ్, మిషన్‌లో వెయ్యను. అందుకే వాటికెప్పుడు ముహూర్తం వస్తదో ఇంకా తెలీదు. అయితే అవన్నీ రెగ్యులర్‌గా వాడేవి కాదండి. అప్పుడప్పుడు అలా పోయి ఇలా కట్టుకుంటాను గదా! సో, ఆ చీరలనమాట. అవన్నీ చేత్తో వాష్ చేయాలి. అందుకే అక్కడే పెట్టున్నాను. హ్మ్. ఇంక కొంచెం పని అవన్నీ చూసుకొని అప్పుడైతే ఇంక అవన్నీ వాష్ చేయాలి. ఒక ఐదు, ఆరు చీరల వరకు ఉన్నాయిలెండి. ఇంకా అవన్నమాట. ఇంక మిగతా బట్టలు మాత్రం ఎప్పటివప్పుడు ఏసేస్తా ఉన్నానండి. ఎందుకంటే మా కిందింటోళ్ళు బాగా కాంపిటీషన్ వచ్చేస్తున్నారు నాకు. అసలు మేడ ఖాళీ ఉండనీయట్లేదు. వాళ్ళేసేస్తున్నారు బట్టలన్నీ. ఆల్రెడీ ఇదిగోండి నాకొక్క దండమే ఉంచారు. ఇటువైపు, అటువైపు అన్ని దండాల్లో బట్టలేసేసారు వాళ్ళైతే. ఇంకేమంటాం అందరికీ ఇంకా ఈ అంటే ఇప్పుడు ఈ చలికాలం ఇంక కింద ఆరబెట్టుకున్నా సరిగ్గా ఎండవనమాట. సో, వాళ్ళు కూడా మే మేడ మీదే ఆరబెడుతున్నారు కాబట్టి ఇంకేం చేయలేం. కాకపోతే ఎవరు ముందారేస్తే వాళ్ళకనమాట ఈ దారాలు. సో, ఇంక ఇక్కడైతే నేను ఆరేస్తా ఉన్నాను. సో, మా వారివి, పిల్లలవి అయితే ఆహ్, డైలీ వేసేస్తాను. నా బట్టలైనా కొంచెం పర్లేదు. నాకు ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఓ రెండు డేస్‌కో, మూడు డేస్‌కో ఒకసారి ఏసుకుంటాను నా బట్టలు. ఇంకా మా వారివి, మామయ్యవి, పిల్లలవి మాత్రం తరచూ ఏసేస్తా ఉంటాననమాట. సో, అది. ఇంకిక్కడైతే బట్టలన్నీ ఏసేసిన తర్వాత ఇంక కిందకెళ్ళి చెట్లకి నీళ్ళేసేసి, ఆ తర్వాత ఫ్రెష్ అయిపోతాను. ఆహ్, ఇంకా బాత్రూమ్ అంతా కొంచెం క్లీన్ చేసేసి, స్నానం చేసేసి, ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేస్తాననమాట.
సో, టిఫిన్ తినేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగా నా కామెంట్స్ చదువుకోవడం, అట్లా అవన్నీ చూసుకుంటా ఉంటాను. ఆ తర్వాత మళ్ళీ ఏమైనా వీడియో ఇప్పుడు తీసిన వీడియో అంతా ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అంతానా. ఎందుకంటే మధ్యాహ్నం పూట వాయిస్ ఓవర్ ఇస్తేనే కొంచెం ఎవరు ఉండరు. ఆహ్, నైటు లేదా మధ్యాహ్నం పూట కొంచెం ఖాళీ దొరుకుతది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. లేదు అంటే ఇంకా ఈవినింగ్ గానీ, లేదా మార్నింగ్ గానీ పెట్టుకున్నాననుకోండి సౌండ్‌లొస్తూనే ఉంటాయి. పక్క నుంచి హార్న్ సౌండ్‌లు ఇంకేదో ఒక సౌండ్ వస్తూనే ఉంటదనమాట. సో, ఇంక అలాగా నా డే అయితే నేను అలా మేనేజ్ చేస్తానండి. ఒక పది వరకు ఈ పనులతోనే సరిపోతాయి. ఇదిగోండి డైలీ ఇంక ఈ చెట్లకన్నిటికి నీళ్ళు పోయడం, బట్టలన్నీ ఆరబెట్టడం, ఇంక సామాన్లయితే మా మెయిడ్ కడిగేస్తదిలెండి పైన పెట్టేశాను. అలాగే ఇల్లంతా తుడిచేసాను. పూజ అయితే ఈవినింగ్ చేసుకుంటాను. అది కూడా డైలీ కాదు. నాకు కుదిరినప్పుడు ఆహ్, అప్పుడైతే ఖచ్చితంగా ఈవినింగ్ పూటైతే పూజ చేసుకుంటా ఉంటాననమాట కుదిరితే మాత్రం. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇలా మొక్కలన్నిటికి నీళ్ళు పోసేసి, ఫ్రెష్ అయిపోయి ఇంక టిఫిన్ అయితే తినేయడమే అనమాట. సో, అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. చూసారు కదా! మరి మీకు ఇవాల్టి వ్లాగ్ ఎలా అనిపించింది? అలాగే రెసిపీ ఎలా అనిపించింది? అనేదైతే నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేనైతే యాజ్ యూజువల్ మళ్ళీ రేపటి వ్లాగ్ తోటి మంచి రెసిపీ తోటి మళ్ళీ కలుస్తాను. సో, అప్పటి వరకైతే ఉంటాను ఫ్రెండ్స్ మరి. బాయ్ అండి. బాయ్.